హాయ్ అండి, ఈరోజు మన స్పెషల్ రెసిపీ ఏంటంటే, మనం ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు బెండకాయ పకోడీ వేపుడిని పెడుతూ ఉంటారు కదా, ఆ వేపుడు ఇంట్లోనే చాలా సింపుల్గా ఎలా చేసుకోవచ్చో చూపిస్తానండి. కరకరలాడుతూ మంచి టేస్టీగా ఉంటుంది. ఏవైనా పప్పులు చేసుకున్నప్పుడు సాంబారు, పప్పుచారు ఇలాంటి వాటిల్లోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది కదా. ఆ బెండకాయ పకోడీ వేపుడిని మంచి టేస్టీగా కరకరలాడుతూ ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఈ బెండకాయ పకోడీ కోసం నేను ఇక్కడ పావు కేజీ బెండకాయలు తీసుకొని కడిగేసిన తర్వాత పొడి గుడ్డ పైన వేసి నీట్గా తుడిచిపెట్టుకున్నానండి. తడి లేకుండా తుడిచిపెట్టుకోవాలి, తడి ఉంటే మళ్ళీ మనకి జిగురు వచ్చేస్తుంది. ఇలా తుడుచుకున్న బెండకాయల్ని నేను ఇక్కడ చూపించినట్లు ముక్కలుగా కట్ చేసుకోండి. ఈ సైజు ముక్కలు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని ఇలాగే ప్లేట్లో కొద్దిగా దూరం దూరంగా జరిపేసి ఫ్యాన్ కింద పెట్టి ఒక 10 లేదా 15 నిమిషాలు ఆరబెట్టండి. ఇలా ఆరబెట్టడం వల్ల ఏమవుతుందంటే బెండకాయలో మనం కట్ చేసిన తర్వాత కూడా లైట్గా జిగురు ఉంటుంది కదా, ఆ జిగురు మొత్తం పోతుందండి. అలా చేయడం వల్ల మనం పిండి వేసి కలిపేటప్పుడు జిగురు జిగురుగా లేకుండా పిండి అనేది బాగా కలుస్తుంది. అందుకని ఒక 10-15 నిమిషాలు ఫ్యాన్ కింద ఆరబెట్టేయండి. ఇప్పుడు చూడండి, ఒక 20 నిమిషాల పాటు నేను ఫ్యాన్ కింద ఆరబెట్టానండి. ఇలా బాగా పొడి పొడిగా అయిపోయాయి. లైట్గా జిగురు ఉంటుంది కదా, ఆ జిగురు కూడా పోయి ఇలా డ్రైగా అవుతాయి. ఇలా ఆరిన తర్వాత వీటిలన్నింటినీ ఒక గిన్నెలోకి తీసుకోండి. మనం కలుపుకోవడానికి ఈజీగా ఉండేటట్లు కాస్త వెడల్పు గిన్నె తీసుకోండి. ఇప్పుడు దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ లేదా ఒక పావు టీ స్పూన్ అయినా సరే పసుపు వేసుకోండి. ఒక టీ స్పూన్ కారం వేస్తున్నాను. మీరు ఇంకొద్దిగా కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం వేసుకోవచ్చు. దీంట్లోనే ఒక ముప్పావు కప్పు దాకా నేను శనగపిండి తీసుకున్నానండి. నాకు సుమారుగా దీని మొత్తానికి ఒక కప్పు దాకా శనగపిండి పట్టింది. ఈ శనగపిండిలోనే ఒక టేబుల్ స్పూన్ నేను బియ్య పిండి కూడా కలిపానండి. బియ్య పిండి ఎందుకంటే మనకి క్రిస్పీనెస్ రావడం కోసం కొద్దిగా అయినా సరే మీరు బియ్య పిండి వేసుకోవాలి. నేను ఆల్రెడీ శనగపిండిలో కలిపేశాను బియ్య పిండిని కూడా. మీరు శనగపిండి వేసుకునేటప్పుడు ఒక కప్పు శనగపిండి వేసుకొని ఒక టేబుల్ స్పూన్ దాకా బియ్య పిండి వేసుకొని కలుపుకోండి. ఒకటేసారి వేయకుండా పిండిని కొద్ది కొద్దిగా వేసి కలుపుతున్నాను నేను. చూసుకొని కలుపుకుంటే మనకి ఈజీగా ఉంటుందండి. మొత్తం ఒకటేసారి వేసి మరీ కోటింగ్ ఎక్కువ అయిపోతుంది, అందుకని చూసుకుంటూ కలుపుకోండి. ఇలా ఒకసారి కలిపేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో కొద్దిగా నీళ్ళని ఇలా చిలకరించుకొని కలుపుకోవాలండి. నీళ్ళు ఎక్కువ పట్టవు. ఒకసారి కలిపి చూసుకొని అవసరం అనిపిస్తేనే కొద్దిగా నీళ్ళని ఇలా చిలకరించుకోవాలి. చూసుకొని కలుపుకోండి. మొత్తం మీద ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా నీళ్లు పడతాయండి, అంతకంటే ఎక్కువ పట్టవు. చూసుకొని కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత నేను ఇంకొక పావు కప్పు శనగపిండి వేసి కలుపుతున్నాను. చెప్పాను కదా, మొత్తం మీద ఒక కప్పు శనగపిండి వేసి కలిపానండి నేను. కరెక్ట్గా సరిపోయింది. ఒకవేళ మీకు సరిపోలేదు అనిపిస్తే ఇంకొద్దిగా శనగపిండిని వేసుకొని కలుపుకోవచ్చు. బియ్య పిండి మటుకు ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది.
ఇప్పుడు చూడండి, ఈ విధంగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బాండిల్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోండి. మరీ ఆయిల్ ఎక్కువ అవుతుంది అనుకుంటే కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆ ఆయిల్లోనే ఒక 2-3 సార్లుగా అయినా వేయించుకోవచ్చండి. అంటే ఆయిల్ వేస్ట్ అవుతుంది అనుకునే వాళ్ళు కొద్దిగా ఆయిల్లో వేయించుకోమని చెప్తున్నాను. ఈ ఆయిల్ ఒకసారి బాగా కాగిన తర్వాత ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టేసి వీటిల్ని కొన్ని కొన్ని వేసుకొని వేయించుకోండి. అలాగే వేసిన వెంటనే తిప్పకండి, ఒక నిమిషం ఆగి నిదానంగా తిప్పుతూ వేయించండి. వేసిన వెంటనే తిప్పేశారనుకోండి మీకు ఆ కోటింగ్ అనేది విడిపోతుంది. అందుకని 1-2 నిమిషాలు ఆగి తిప్పారనుకోండి, ఇలా కోటింగ్ అనేది విడిపోకుండా చక్కగా బాగా వేగుతాయి. అలాగే వీటిల్ని లో టు మీడియంలోనే పెట్టి వేయించండి. హై ఫ్లేమ్లో పెట్టి వేయించారనుకోండి మీకు బెండకాయ ముక్కలు అనేవి సరిగా వేగవు, పైన ఈ పకోడీ అనేది తొందరగా కలర్ వచ్చేస్తుంది. అందుకని లో టు మీడియంలో పెట్టి వేయిస్తే నిదానంగా బెండకాయ ముక్కలు ఈ పైన కోటింగ్ అంతా చక్కగా వేగుతుంది మీకు. ఇప్పుడు చూడండి, ఇలా వేగితే సరిపోతుంది. లైట్గా కలర్ కూడా మారాయి చూడండి. ఇలా వేగిన తర్వాత వీటిలన్నింటినీ ఆయిల్లో నుంచి తీసేసి ఏదైనా ప్లేట్లో వేసుకోండి. ఇంకా మీకు వేగాయా లేదా అని తెలియాలి అంటే ఒక ముక్కను తీసి నోట్లో వేసుకొని చూడండి, తెలుస్తుంది. వేడి మీద ఉన్నప్పుడు మీకు కాస్త మెత్తగా అనిపించినట్లు ఉంటాయి, ఆరేటప్పటికే బాగా క్రిస్పీగా వస్తాయండి. సేమ్ ఇదే విధంగా మిగిలినవి కూడా వేయించేసుకోండి. నేను 2 సార్లుగా వేసుకొని వేయించుకున్నానండి. చూడండి, రెండోసారి వేసినవి కూడా బాగా వేగిపోయాయి. వీటిని కూడా తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ పైన మరొక ప్యాన్ పెట్టుకొని దీంట్లో 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. నేను పకోడీ వేయించుకున్న ఆయిల్ని 1 టేబుల్ స్పూన్ దాకా వేసుకున్నాను. ఈ ఆయిల్ కొద్దిగా కాగిన తర్వాత దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్రని వేసి వేయించండి. ఇప్పుడు జీలకర్ర వేగిన తర్వాత దీంట్లో ఒక 10 వెల్లుల్లి రెమ్మల్ని కచ్చా పచ్చగా దంచి వేసి వెల్లుల్లి రెమ్మలు లైట్గా వేయించుకోండి. ఇప్పుడు వెల్లుల్లి రెమ్మలు అనేవి ఇలా వేగిన తర్వాత దీంట్లో 2 టేబుల్ స్పూన్ల దాకా వేరుశనగ పప్పు, అలాగే 2 టేబుల్ స్పూన్లు జీడిపప్పులు కూడా వేసుకొని వేయించుకోండి. ఈ పల్లీలు జీడిపప్పు అనేవి మీకు ఇంకా ఎక్కువ కావాలన్నా వేసుకోవచ్చు. ఈ పల్లీలు ఇవి కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు ఈ కరివేపాకు అన్నీ బాగా వేగాయి కదా, ఇలా వేగిన తర్వాత దీంట్లో ఒక పావు టీ స్పూన్ కారం వేస్తున్నానండి. మీరు ఇంకా కారం ఎక్కువ కావాలంటే వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా ఉప్పు కూడా వేస్తున్నాను. దీంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా గరం మసాలా పౌడర్ కూడా వేసి ఈ పొడులన్నీ బాగా కలిసిపోయేటట్టు కలిపేసిన తర్వాత మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న ఈ పకోడీ మొత్తాన్ని వేసుకొని కలుపుకుంటున్నానండి. దీంట్లో మీరు ఇంకా కావాలంటే కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు. ధనియాల పొడి వేసుకున్నా బాగానే ఉంటుంది. నేను ధనియాల పొడి వేయడం లేదు, ఇక్కడ చూపిస్తున్నాను కదా. ఈ విధంగా కలుపుకోండి, అన్ని చక్కగా బాగా కలిసిపోతాయి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, కారం, గరం మసాలా అన్నీ సరిపోయాయా లేదా అని, సరిపోకపోతే మీ టేస్ట్కి తగ్గట్టు చూసుకొని కొద్దిగా వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. అంతే. చూడండి ఎంత సింపుల్గా చేసుకోవడం. ఫంక్షన్స్లో మనకి భోజనాల్లో వడ్డించేటటువంటి bendakaya pakodi vepudu రెడీ. ఇది ఏవైనా పప్పులలోకి లేదా సాంబారు ఇలాంటి వాటిల్లోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది, మనందరికీ తెలిసిందే కదా.
ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే mana chef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.